కుప్పంలో మూడు వందల ఎనభై నాలుగు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. వారి రాజీనామా పత్రాలను కుప్పం ఎంపీడీఓ గారికి అందజేశారు. రాబోయే ఎన్నికల్లో సీఎంగా JaganMohanReddy, కుప్పం ఎమ్మెల్యేగా భరత్ను గెలిపించుకోవడం కోసమే తాము రాజీనామా చేసినట్లు స్పష్టం చేశారు. ప్రజలకు సేవ చేయడానికి మమ్మల్ని నియమించారని, కానీ ప్రజలను ఇబ్బందులకు గురి చేసే విధంగా పెన్షన్ ఇవ్వనివ్వకుండా కుట్ర చేసింది తెలుగుదేశం పార్టీనేనని వాపోయారు. తదనంతరం వాలంటీర్లతో కలిసి కుప్పం వైసీపీ కార్యాలయంలో MLC భరత్ మాట్లాడుతూ పెన్షన్ లబ్ధిదారులకు సహాయం చేసే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కొత్త నాటకానికి తెరలేపారని, రాబోయే ఎన్నికల్లో చంద్రబాబును ఓడించడమే లక్ష్యంగా తాము పనిచేస్తామని పేర్కొన్నారు. ఆరు రూపాయలు మజ్జిగ ఇచ్చి చంద్రబాబు ఓట్లు అడిగితే మేము సంక్షేమ పథకాల ద్వారా లక్షల రూపాయలు ప్రజలకు ఇచ్చి ఓట్లు అడగకూడదా అని ప్రశ్నించారు.
ఈరోజు మేము వాలంటీర్స్ అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకుని మా Volunteer జాబ్ అనేది రిజైన్ చేసాం. ఈ ఐదు సంవత్సరాలకు ముందు మేము ఏ ఎంత సంతోషంతో అయితే appointment order, volunteer job appointment order తీసుకున్నామో అంతకు రెట్టింపే సంతోషంతో ఈరోజు మేము రిజైన్ లెటర్ అనేది ఇవ్వడం జరిగింది. మాకు సార్ Jagan సారు ఐదు సంవత్సరాల ముందు మాకు జాబ్ ఇచ్చేటప్పుడు మేము ఐదు వేలకు ఆశపడి అయితే ఈ జాబ్ తీసుకోలేదు. జనాలకి సేవ చేయాలనే ఉద్దేశంతో తీసుకున్నాము. అందులో కూడా లోపాలు చూపారు, చాలా అవమానాలు చేశారు. అన్నీ తట్టుకొని భరించి ఇంత దాకా వచ్చాము. ఇప్పుడు చివరిగా వచ్చేసరికి మళ్ళీ ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. మన పెన్షన్ అనేది మేము పెన్షన్లు ఎంత అసలు జనాల మొహంలో ఎంత సంతోషాలు చూస్తా ఉన్నాం మేము వాలంటీర్స్ ఇచ్చేటప్పుడు. కానీ మొన్న మేము అసలు వాళ్ళ మొహాల్లో చీకటి కమ్మేసింది. ఒకప్పుడు ఐదు సంవత్సరాలకు ముందు ఆ చీకటి కమ్మిన మొహాల్లోకి మేము చిరునవ్వులు తీసుకుని వస్తే, వెన్నెళ్ళు పంచితే వాటిలో కూడా లోపాలు చూపి వెలేశారు. వాటిని అసలు మీరు పెన్షన్లు ఇవ్వద్దు, ఆ వాలంటీర్కి ఈ ఎలక్షన్ లో అసలు ప్రచారాలు చేసే అవకాశాలే లేదు అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. స్కాములు చేసి లక్షల లక్షల లంచాలు తినిన వారు ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ప్రచారాలు చేస్తుంటే మేము స్కీమ్స్ ఇచ్చి రూపాయలు లంచం తీసుకోకుండా ఇంటింటికి స్కీమ్స్ తీసుకెళ్ళి మేమెందుకు ప్రచారాలు చేయొద్దు అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. అయినా ఈ volunteer job, this is not a just volunteer job, this is the brand. అది మా అన్న మాకు ఇచ్చిన బ్రాండ్. దానికి మేము రిజైన్ చేస్తే ఆ బ్రాండ్ వెళ్ళిపోదు. ఇది మా అన్న కోసం మేము తీసుకున్న నిర్ణయం. ఆయన మాకు చాలా అంత గౌరవాన్ని మా చేతికి ఇచ్చారు. మేము ఆయనకి తిరిగి బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాం, మళ్ళీ సీఎంని చేయాలనుకుంటున్నాం. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాం. యాభై వేల ఓట్ల మెజార్టీతో ఆయన్ని గెలిపిస్తాం. అసలు కుప్పంలో సొంత ఇల్లు లేని మనిషి మా మీద రూలింగ్ పాస్ చేస్తుంటే మమ్మల్ని సొంత మనిషిగా చూసిన భరతానికి మేమేమి ఇవ్వాలి? అందుకని ఈసారి ఎమ్మెల్యేగా గెలిపించి ఆయనకి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాం. మీరు ఎన్ని చేసినా ఎంత ఇదన్నా ఈసారి మళ్ళీ Jagan సార్ని సీఎం చేసుకుంటాం. ఇది మా నాయకుడి కోసం మేము చేస్తున్న ఉద్యమం అనుకోండి, మా ఉనికి కోసం మేము చేస్తున్న పోరాటం అనుకోండి. వాలంటీర్లు తీసేస్తాం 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 అంటున్నారుగా, అస్సలు నెక్స్ట్ టైం మళ్ళీ మేమే వస్తాం, మళ్ళీ మేమే సేవ్ చేస్తాం, మళ్ళీ మేమే ఈ ఇప్పుడు ఏ చేతులతో అయితే రిజైన్ లెటర్ ఇచ్చామో అదే చేతులతో అపాయింట్మెంట్ తీసుకుంటామని మేము.
వాళ్ళే అంత పని చేసినప్పుడు మీరు మీ యాభై ఇళ్ళలో ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు ఆరు లక్షలు ఇలా మీ చేతుల మీదుగా తీసిస్తున్నారు వాలంటీర్లు. అలాగే Jagan నుంచి వచ్చి కదా మీ వాలంటీర్లు కూడా సేవ కూడా తీసుకొని ఉన్నారు. మీరు వాలంటీర్గా ఉండి ఇప్పుడు లీడర్ అయి ఉన్నారు. ఏమి పని చేయకుండా వాళ్ళే అంత పని చేసినప్పుడు గ్రామంలో మీరు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు తీసిస్తున్నారు. మీరు ఈ రెండు నెలల్లో రెండు నెలలు కాదు, ఇంకా ముప్పై రోజుల్లో మనమంతా చేరి ఈ వాలంటీర్లు సర్పంచ్ ఎమ్మెల్యేలు అంతా చేరి మన గ్రామాల్లో మంచి మెజార్టీ తీసుకొని రావాలి. ఇప్పుడు ఎందుకంటే కుప్పంలో ఎక్కువ దొంగోట్లు ఉంది, ఆ దొంగోట్లు అంతా తీసుకున్నాము. ఈసారి కుప్పంలో మనమే గెలిపేసి భరతంలో మీ అనుభవము ఈ ధైర్యంతో పనిచేయండి. ఈ ధైర్యంతో పనిచేస్తే మనమే గెలిపేది. ఎందుకంటే ఇంతకు ముందు చాలా మంది అదే అనుకున్న కుటుంబాలు ఇప్పుడు కుటుంబంలో సర్పంచులు ఎంపీలు పార్టీలో ఉన్న వాళ్ళు నాయకులు కూడా ఎక్కువ మంది. ఇంతకు ముందు ఒక ప్రపంచంలో పోటీ మన గ్రామంలో ఎవరు రారు. ఇప్పుడు పోటీ ఎక్కువ, మన గ్రామంలో వైసీపీ పార్టీ అందుకోసం ఎక్కువ. అది ఒక మీరు పోటీతో పనిచేసి మన భరతాన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకొని మినిస్టర్ చేసుకొని మన కుటుంబంలో బాగా గౌరవం చేస్తున్నా. మీ మనసులో పెట్టుకొని ముప్పై రోజులు బాగా పనిచేయాలని ఆనందం నేను కోరుతున్నాను. వేరే వచ్చే నాయకులు ఇప్పుడు ఒక్కసారి మన వాలంటీర్ల కనిపించుతున్నారు. వాలంటీర్ల
మాది కొత్తపల్లి గ్రామం.
Kuppam మండలం వేదిక పైన ఉన్న భరత్ సార్ అన్నకి మరియు తోటి వేదిక పైన ఉన్న అందరికీ నా యొక్క పాదాభివందనాలు. నా తోటి వాలంటీర్లకు అందరికీ నాకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. నేను చెప్పేది ఏమంటే, నేను రెండు సంవత్సరాలుగానే పనిచేసినాను, కానీ జగనన్న విలువ ఏంటో నాకు తెలిసింది. అందరూ చెప్తారు Volunteer అంటే వదిలేస్తాము, వెళ్ళిపోతారు, ఇంకెన్ని రోజులు మీది ఆరు నెలలు అంతే అనేసి. కానీ వాళ్ళు చంద్రబాబు వస్తే తీసేస్తామన్నా తీసేస్తాను అన్నారు. కానీ వాళ్ళు తీసేది ఇంకా ఎందుకు, మేమే రిజైన్ చేసి మళ్ళీ జగనన్నే గెలిపించుకొని మేమే వర్క్ చేస్తాము, మేమే అన్ని చేస్తాము. వాళ్ళు తీసేదంతా ఎందుకు, మేమే రిజైన్ చేసి మేమే గెలిచి మేమే సేవ్ చేస్తాము అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Kuppam ముద్దుబిడ్డ భరత్ అన్న గారికి నా యొక్క వందనాలు. Kuppam ముద్దుబిడ్డ భరత్ అన్న సారు ఎంతో హెల్ప్ చేసినారు. జగనన్న ప్రభుత్వం నాకు ఎంతో హెల్ప్ చేసింది, చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. ఆయన వల్లే నాకు అన్ని వచ్చింది. భరత్ సార్ను ఎమ్మెల్యేగా చూడాలని మా కోరిక. దానికే మేము రిజైన్ చేసి మా గ్రామంలో ఉన్న వాలంటీర్స్ అందరూ రిజైన్ చేసి ఈరోజు మేము భరత్ అన్ని ఎమ్మెల్యేగా చూడాలని మేము రిజైన్ చేయడానికి వచ్చాము. మళ్ళీ భరత్ అన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని మన నమ్మకం మాకుంది. Jagan అంటే సీఎం అవుతాడని నమ్మకం కూడా మాకుంది. అందుకే రిజైన్ చేసే వచ్చాము. మళ్ళీ భరత్ సార్కి ఎమ్మెల్యే అనే పేరు రావాలని నా నా వల్ల నా సాయశక్తులా ప్రయత్నిస్తానని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను.
నేను కంగుటివ్యూ సచివాలయం నుండి పనిచేస్తున్నాను. నేను ఇక్కడ విచ్చేసినటువంటి మన చిత్తూరు జిల్లా MLC భరత్ సార్ గారు, త్వరలో కాబోయే కుప్పం ఎమ్మెల్యే సార్ గారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ యొక్క Volunteer జాబ్కి వచ్చే ముందు కనీసం ఒక పదహైదు పదహైదు వేల నుండి ఇరవై వేల రూపాయలు సంపాద సంపాదించే అవకాశం ప్రతి ఒక్కరికి ఉంది. అయినా ఈ ఐదు వేల రూపాయలకు వాలంటీర్గా ఎందుకు వచ్చినామంటే ప్రజలకు సేవ అందించడానికి. ప్రజలకు ఈ Volunteer వ్యవస్థ ద్వారా ఇన్ని రోజులుగా అంటే ఐదు సంవత్సరాలుగా సేవలు అందించి ఈ రోజు చివరి ఐదు సంవత్సరాలు అయిన చివరి రెండు నెలల్లో మనకు నారా చంద్రబాబు నాయుడు గారు కోర్టు ద్వారా, కేసుల ద్వారా Volunteer వ్యవస్థని అడ్డుకోవచ్చు. కానీ ఈ వ్యవస్థను అడ్డుకోవడంతో చంద్రబాబు నాయుడు గారు సాధించేది ఏమీ లేదు. ఈ Volunteer వ్యవస్థను అడ్డుకోవచ్చు, కానీ ప్రజలు Volunteer వ్యవస్థ అందించినటువంటి సేవలను మాత్రం ఎప్పటికీ మరవలేదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ Volunteer వ్యవస్థ అంటే మన JaganMohanReddy గారు Volunteer అనే ప్రతి ఒక్క మొక్కను ప్రతి గ్రామంలో నాటిన విధంగా నాటి పెంచిన తర్వాత చివరికి పండ్లు కాయలు వచ్చే సమయానికి మీరు పండ్లు కోసుకోకూడదు అని చంద్రబాబు నాయుడు గారు అడ్డుకట్టిన విధంగా ఉంది. కానీ Volunteer వ్యవస్థను తొలగించినంత మాత్రాన మీరు సాధించేది ఏమీ లేదు. చివరికి ఈ ఎన్నికల సందర్భంగా Volunteer వ్యవస్థ ద్వారా విధుల నుండి మనం తొలగిపోతే ప్రజలకు సేవ అందించ లేక లేకపోతామేమో, కనీసం ఒకటో తేదీ వచ్చినప్పుడు పెన్షన్లు ఇవ్వడానికి ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పేసి ఇన్ని రోజులు ఆలోచించాము. కానీ ఇప్పుడు Volunteer విధుల నుండి చంద్రబాబు గారు తొలగించిన తర్వాత ఇంకా మాకు అవసరం అసలు సేవ చేసే అవకాశమే లేనప్పుడు మేము ఇంకా Volunteer విధులు కొనసాగే కొనసాగితే మాకు అసలు కొనసాగిన ఫలితం లేదనిపించి ఈ రోజు అన్ని రోజులుగా కష్టపడి పెంచినటువంటి చెట్లలో పండ్లు కాయలు కోయడం కోసం మన కుప్పంలో మన MLC భరతన్న గారిని ఎమ్మెల్యేగా చూడడం కోసము, అదేవిధంగా మంత్రిగా చూడడం కోసము, జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవడం కోసము ప్రతి ఒక్కరూ కూడా మా వాలంటీర్ల తరఫున సేవలు అందించి జగనన్న ముఖ్యమంత్రిగా, భరతన్నను ఎమ్మెల్యే మరియు మంత్రిగా చూస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
Opposition party వాళ్ళు అనుకుంటా ఉన్నారు వాళ్ళు ఏదో గొప్ప పని చేశారని. ఈ రోజు నేను ముఖ్యంగా చాలా ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను అపోజిషన్ పార్టీ వాళ్ళందరికీ. ఎందుకంటే ఈ రోజు Volunteer స్థాయిలో నుంచి ఈ రెండు నెలలు నాయకులుగా చేసినందుకు మీకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే కాకుండా ఈ యొక్క మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి మా నాగరాజ్ గారికి, అదేవిధంగా మా పెద్ద అయిన మురుగేష్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంది కూడా భరత్ సార్ని ఎమ్మెల్యేగా పోటీ చేయించి గెలిపించి మన కుప్పానికి సహాయం చేయడానికి కోసం అందరూ చూస్తున్నారు. కానీ నాలాంటి యువకులు, కొంతమంది వాలంటీర్లు, నాయకులు కూడా అందరూ కూడా ఆయన ఆయన మంత్రి చేసి మన రాష్ట్రానికి ఏ విధంగా సహాయం చేయాలని కూడా ఎదురు చూస్తా ఉన్నారు. కేవలం కుప్పం మాత్రం కాదు, మన రాష్ట్రానికి సహాయం అందించాలని కూడా నేను తెలియజేస్తున్నాను. సార్, ఈ రోజు ఒకటే ఒకటి మేము చెప్తున్నాను, మీరు మా వెంట ఉండండి, మేము మీ వెంట ఉంటాము. Jagan గారు చెప్పినటువంటి మీ అందరూ కూడా ఆయన సైనికులము. ఈ రోజు నుంచి మీ అందరికీ కూడా మాటిస్తున్నాము. ఈ రోజు ఎవరైతే నాయకులుగా ప్రమోషన్ పొందారో వాళ్ళందరూ కూడా భరత్ అన్న గారికి నాయకులు అండగా నిలబడాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతకంటే ఎక్కువగా మాట్లాడినటువంటి ఎంతో విషయాలు మనకి చెప్పాల్సి ఉంది. మనకి ఇంకా కూడా ఎంతో మోటివేషన్ ఇచ్చి మనం ఇంకా ముందుకు సాగాలనేది నేను నా యొక్క ప్రసంగాన్ని ఇంతలో ముగిస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
JaganMohanReddy గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు పార్టీ మీద కానీ JaganMohanReddy గారి నాయకత్వం మీద కానీ నమ్మకం ఉంచి స్వచ్ఛందంగా Volunteer పదవికి రాజీనామా చేసినటువంటి వాలంటీర్లందరికీ కూడా శతకోటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఒక నాయకుడు ఎంత గొప్పవాడు అనేటటువంటి విషయం మనం చేసేటటువంటి ఇలాంటి కార్యక్రమాలు బట్టి ఆ నాయకుడు గొప్పతనం తెలుస్తుంది. అలాగే ఆ నాయకుడి కోసం ఎంత దూరం వెళ్ళగలుగుతారు ఒక మనిషి అనేది మీరు చేసినటువంటి ఈ రెసిగ్నేషన్ వల్ల ఈరోజు చాలా క్లియర్ కట్ గా ప్రజలకు అర్థమవుతుంది. ఇంతకుముందు ఒక Volunteer మాట్లాడుతూ అమ్మాయి పుష్ప అనే మాట్లాడుతూ చాలా అద్భుతంగా మాట్లాడారు నలుగురు వాలంటీర్స్. వాళ్ళకు కూడా నేను స్పెషల్ గా thank you చెప్తాను. ఆ అమ్మాయి మాట్లాడుతూ JaganMohanReddy గారి మీద మాకు నమ్మకం ఉంది, మళ్ళీ గెలిచిన తర్వాత మేమే అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుంటాము అనేటటువంటి కాన్ఫిడెన్స్ లోనే మనం ఎంత సహాయం చేశాం, ప్రజలు మన మీద ఎలాంటి నమ్మకం పెట్టుకోనున్నారు అనేటటువంటి విషయం చాలా క్లియర్ గా మనకు అర్థమవుతా ఉంది. అంతేకాకుండా కిషోర్ కదా లాస్ట్ మాట్లాడింది, కిషోర్ కదా, అశోక్ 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 మాట్లాడుతూ మమ్మల్ని Volunteer నుంచి నాయకులుగా ప్రమోషన్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు అన్నాడు. నిజంగా ఆ మాట చాలా కరెక్ట్. ఎందుకంటే ఒక నాయకుడిగా ఎదగాలి అంటే చాలా కష్టం, ఎంతో పలుకుబడి ఉండాలి, ప్రజల దగ్గర మమేకమై ఉండాలి, వాళ్ళ సాధక బాధకాలన్నీ తెలిసి ఉండాలి. అవన్నీ తెలిసినటువంటి Volunteer ఈ రోజు నిజంగా నాయకుడిగా ప్రమోషన్ పొందుతా ఉన్నాడు అనేటటువంటి మాట చాలా ఉత్తమమైన మాట, చాలా కరెక్ట్ అయిన మాట. మీ అందరూ కూడా ఈ రోజు నాయకులే, ఈ రోజు నాయకులే. నిజంగా మీ అందరికీ ప్రమోషన్ వచ్చింది. సో మొట్టమొదటి మీ అందరికీ మా తరపు నుంచి ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ కూడా తెలియజేస్తాను. ధైర్యంగా దర్జాగా ఒక నెల తర్వాత మళ్ళా JaganMohanReddy సీఎం అవుతాడు, ఖచ్చితంగా నేనే Volunteer గా వెనక్కి వస్తాను, వచ్చి ఈ మేనిఫెస్టోలో ఏమేమైతే చెప్పినామో అవన్నీ నీకు చేపించి పెడతానని ధైర్యంగా దర్జాగా చెప్పండి. ఈ రోజు మనం ఎలక్షన్ కోడ్ వచ్చి నెలైంది, ఒక నెల వరకు కూడా వాలంటీర్లు చాలా మంది వచ్చి నేను రిజైన్ చేశానన్నా వద్దని చెప్పినాను. వద్దమ్మా, అనవసరంగా రిజైన్ చేయొద్దండి, ముప్పై ఐదు సంవత్సరాలు దాటినటువంటి Volunteer చాలా మంది ఉన్నారు, వాళ్ళకు మళ్ళా మనం జాబ్ లో తీసుకోవడం కష్టమవుతుందేమో, మీరు వద్దు, మీరు సైలెంట్ గానే ఉండండి, వాళ్ళు ఏం ఎలక్షన్ కమిషన్ ఏం గైడ్ లైన్స్ ఇస్తే చేయండి అని. కానీ నిన్న ఈ పెన్షన్ వల్ల వాళ్ళు పడిన కష్టం చూసి చాలా మంది వాలంటీర్లు వచ్చి అన్నా నువ్వు వద్దని చెప్పినా కూడా మేము రిజైన్ ఇచ్చేస్తాము, మా వల్ల కావడం లేదు ఈ దారిద్ర్యం చూడటము, ఖచ్చితంగా Jagan వస్తేనే వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ముందుకొచ్చి వాలంటీర్లు రిజైన్ చేసినారు. మీ అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక చిన్న ఉద్యమం కాదు మనం చేస్తా ఉండేది, ఇది చాలా పెద్ద ఫైట్. ఈ ఫైట్ లో చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తిని ఓడించాలంటే ప్రతి ఒక్కరు కూడా మనోళ్ళు, వాలంటీర్లు, లీడర్లు, ఇంకెంతమంది ఉంటే అంతమంది ఒక సైన్యం లాగా ఫామ్ అయి మనం కుంభస్థలాన్ని కొడితే దెబ్బ దెబ్బ దిమ్మ తిరిగి అవతల పడాలి చంద్రబాబు నాయుడు. ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, పారిపోవాలి. మనం చేయగలుగుతాం, ఖచ్చితంగా ఈసారి చేసి చూపిస్తామనేటటువంటి నమ్మకం కూడా నాకుంది. మీ అందరికి కూడా అదే నమ్మకం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తా ఉన్నాను. JaganMohanReddy గారిని సీఎం గా చేయడానికి మీరంతా సిద్ధమా అని నేను అడుగుతా ఉన్నా. గట్టిగా గట్టిగా చెప్పాలా? సిద్ధమా? సిద్ధమా? చంద్రబాబు నాయుడుకి రీసౌండ్ తోనే వారు వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి పక్కకి. ఇంకొక విషయం చెప్తా ఉన్నా, ప్రతి ఒక్క Volunteer Volunteer ప్రతి ఒక్కరిలో YSRCP పార్టీకి చెందినటువంటి నాయకుడు, మీ నాయకులందరూ కలిసి మన నాయకుడిని గెలిపించుకునేటటువంటి ప్రక్రియ ఈ రోజు నుంచి మొదలవుతా ఉంది. రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా కుప్పం మండలంలో ఇంత మూకమ్మడిగా మనందరం రాజీనామా చేసినందుకు అది కూడా కుప్పం నుంచే స్టార్ట్ అవుతుంది. సో మనమే అందరికీ కూడా ఒక దిక్సూచిగా ఒక బెంచ్ మార్క్ సెట్ చేసినట్టు స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరందరూ చాలా మంచి పని చేశారు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. నా తరపు నుండి ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే ఏ పనికి మాలినోడైనా మీ మీద అనవసరమైన మాటలు మాట్లాడినా లేదా ఎక్కడైనా మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడినా, మీరెవరు ఇక్కడ వచ్చి పనిచేయడానికి ఎదవలు ఎవరో ఉంటారు, వాళ్ళందరూ మీకు చెప్పినా కూడా దయచేసి ఇమ్మీడియట్ గా మీరు రియాక్ట్ అయ్యి మా దృష్టికి తీసుకున్నారు. ఎందుకంటే ఈ రోజు నుండి మీ అందరికీ కూడా ప్రతి ఒక్క ఇంటి దగ్గర ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమం చేయడానికి అధికారం. ఈ రోజు మీరు ఇంకా నో మోర్ వాలంటీర్స్, మీరు ఓన్లీ లీడర్స్. కాబట్టి ప్రతి ఇంటి దగ్గరికి వెళ్దాం, ప్రతి అవ్వాతాతని మళ్ళీ ఒకసారి కలుద్దాం. మన నుండి సహాయం పొంది మీ చేతుల మీద నుంచి డబ్బు ఇచ్చినటువంటి కొన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలన్నింటినీ కూడా మనం వెళ్ళి మనం ఏం మంచి చేసినాం, మనం ఎందుకు ఓటు అడుగుతా ఉన్నాం, మళ్ళీ గెలిస్తే ఖచ్చితంగా ఇవన్నీ చేయించి పెడతాం అనేటటువంటి నమ్మకాన్ని మీరు క్రియేట్ చేయండి. ఖచ్చితంగా అక్కడ ఉండేటటువంటి లోకల్ లీడర్ చెప్తే నమ్ముతారో లేదో కానీ Volunteer గా మీరు ఒక మాట చెప్తే నమ్మే నమ్మకుండా ఉండేటటువంటి ప్రజలు ఎవరు లేరు. ఈ ఏప్రిల్ తొమ్మిదవ తారీఖున మన కొత్త మేనిఫెస్టో JaganMohanReddy గారు ప్రవేశపెట్టేటటువంటి కొత్త మేనిఫెస్టో వస్తా ఉంది. ఆ మేనిఫెస్టోలో ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సహాయపడగలుగుతాము, ఇంకా ప్రజలకు ఏ రకంగా మనం సేవ చేయగలుగుతాము అనేటటువంటిది కూడా క్లారిటీగా వస్తుంది. కాబట్టి ఆ మేనిఫెస్టో వచ్చిన రోజు నుండి ప్రతిరోజు మీరు ఎట్లయితే ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి వాళ్ళకి ఇన్ని ఇంతకాలం ఎక్స్ప్లెయిన్ చేశారో అదే విధంగా ఆ మేనిఫెస్టోని తీసుకొని ప్రతి ఇంటి దగ్గరకు వెళ్ళి ఫలానా మంచి జరగబోతా ఉంది కాబట్టి మేము ఓటు అడుగుతాము, గడిచిన ఐదు సంవత్సరాల్లో మేము ఇది మంచి చేసినాం కాబట్టి ఓటు అడుగుతున్నామని ధైర్యంగా చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఇది జేసీ గారు మొన్న పెట్టినటువంటి ప్రెస్ మీట్, మనకు joint collector R O election commission కి ఏమి చెప్పాలన్నా కూడా జాయింట్ కలెక్టర్ చెప్తాడు. జాయింట్ కలెక్టర్ రాజీనామా చేసినటువంటి వాలంటీర్లు ప్రచారంలో పాల్గొనవచ్చు అని క్లియర్ కట్ గా ఎలక్షన్ కమిషన్ కూడా రాశారు. సో మీరు ఇంక ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మీరందరూ కూడా ధైర్యంగా ఊర్లలో తిరగండి. మళ్ళీ JaganMohanReddy గారిని మనం ముఖ్యమంత్రిగా చూడాలనేటటువంటి నినాదం తీసుకొని వెళ్ళండి. JaganMohanReddy గారు ఇన్ని రోజులు ఒక మాట అన్నారు, అదేంటంటే ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరుగుతా ఉన్న యుద్ధం అని. ఏందో ఆయన అంటా ఉన్నాడు, క్యాప్షన్ బాగుంది సినిమాలో చెప్పినట్టు అని. కానీ ఒకటో తారీఖు పెన్షన్ తీసుకోవడానికి పడిన కష్టాలు మనందరం కళ్ళతో చూసినాం. ఈ నిమ్మగడ్డ రమేష్ అనేటోడు ఎవరంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇంతకుముందు ఎలక్షన్ కమిషనర్ ఆయన. మన సర్పంచ్ ఎలక్షన్లు డిలే చేసింది, ఎంపీటీసీ ఎలక్షన్లప్పుడు ఇబ్బంది పెట్టింది కూడా ఇతనే నిమ్మగడ్డ రమేష్ అనేటటువంటి వ్యక్తి. అతను ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్ ద్వారా ఎలక్షన్ కమిషన్ కి నోటీసు ఇది ఫిర్యాదు చేశారు. ఏమనంటే వాలంటీర్ల ద్వారా ఈ పెన్షన్ ఇప్పించకూడదు అని. ఎలక్షన్ కమిషన్ సరే పెన్షన్లు ఇవ్వద్దండి, సెక్రటేరియట్ లో ఇవ్వండి అని చెప్పింది. దానివల్ల ఎంత నష్టం జరిగిందని మన కళ్ళతో మనం చూస్తా ఉన్నాం. ప్రతి ఒక్క అవ్వ తాత, వితంతువులు, వికలాంగులు చచ్చిపోయినారు ఈసారి పెన్షన్ తీసుకోలేక. రామకుప్పంలో ఒక వ్యక్తి అయితే నిజంగానే చనిపోయినాడు. ఆ వడదెబ్బ పొద్దున్న పోయినాడు, ఆయనకు పెన్షన్ ఇంకా రాలేదని చెప్పినారు. వడదెబ్బ తగిలి సాయంత్రం ఇంటికి వచ్చినప్పుడు చనిపోయాడు. ఇంత ఘోరం అహంకారం ఇది. ఇదే పెత్తందారితనం అంటే. ఇట్లా కుప్పాన్ని మళ్ళీ దోచుకు తినడానికి, కుప్పంలో రాజ్యం ఏలడానికి, జన్మభూమి కమిటీలు అని చెప్పి ప్రజల్లో రక్తం తాగడానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇల్లిల్లు గడప గడప కాళ్ళు చేతులు ఇంక ఏం దొరికితే పట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి అధికారం మళ్ళీ కావాలి, ఆ దాహం అనేది తీరలేదు వాళ్ళు. వాళ్ళకి అధికారం మళ్ళీ వస్తే నోరెత్తిన ప్రతి ఒక్కరికి పెన్షన్ కట్ చేస్తాడు, రేషన్ కార్డు కట్ చేస్తాడు, వాని భూములు లాక్కుంటారు, వాని జైల్లో పెడతారు, పోలీస్ స్టేషన్ లో కేసులు పెడతారు, నరకం అంటే ఏంటో చూపిస్తారు. అట్లాంటి ప్రజలకు ఈరోజు మనం కాపాడాలి, మన బాధ్యత. ఇంతకాలం మన వల్లనే వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారు, వాలంటీర్ల వల్ల వాళ్ళకి అన్ని లబ్ధి చేరింది కాబట్టి ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు.
దాన్ని కవర్ చేయడానికి ఏం చేస్తారు అంటే సెక్రటేరియట్ లో కూర్చొని మజ్జిగ ప్యాకెట్ ఇస్తారు. ఒరే పిచ్చా ఎర్రే నాకు అర్థం కాలేదు. మేము ఐదు సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ధైర్యంగా చెప్తాను, కనీసం అంటే రెండు లక్షల రూపాయలు ఇచ్చినాం. నువ్వేం ఇస్తాను అంటే ఆరు రూపాయలు మజ్జిగ ప్యాకెట్ ఇస్తాను. నీకు నాకు తేడా అది అర్థమవుతా ఉందా? ఆరు రూపాయలు మజ్జిగ ప్యాకెట్ ఇచ్చి నువ్వు ఓటు అడిగితే రెండు లక్షల రూపాయల కుటుంబానికి డబ్బులు ఇచ్చినా నేను ఎంత ధైర్యంగా దర్జాగలగాల? ఆటోలు పెట్టి ఆడికి తీసుకొచ్చి పెన్షన్దారులను వదులుతా ఉన్నారు. ఎవరికి ఎవరి వల్ల వాళ్ళు ఆటోలు ఎక్కాల్సి వస్తా ఉంది ఈరోజు? ఎవరి వల్ల వాళ్ళు ఆ కార్లలో తీసుకొని వచ్చి ఆ సెక్రటేరియట్ దగ్గర కూర్చోవాల్సిన పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? వీళ్ళే పోయి ఆయన MLC గారు ఉన్నారు కంచర్ల శ్రీకాంత్ అని, ఆయన ఒక సచివాలయం దగ్గరికి వెళ్ళి ఇట్లా కూర్చొని ఆడవాళ్ళందరినీ చూపించి మేము పెన్షన్ ఇమ్మని చెప్తే కూడా ఈ సచివాలయం వాళ్ళు ఇవ్వడం లేదు, వీళ్ళందరూ ఎండలో కూర్చొని ఉన్నారు అని ఆయన వీడియోలు పెట్టుకుంటా ఉన్నాడు. ఎవరి వల్ల కర్మ? నువ్వు మర్యాద వదిలేసింటే Volunteer తీసుకొని పోయి ఒకే ఒక రోజులో పెన్షన్ కొట్టేస్తావు కదా. నువ్వే కష్టంలో పెట్టి నువ్వే వానికి ఇది పెట్టేది. అదొక సామెత ఉంది, చంద్రబాబు నాయుడు ఎట్లా చేస్తాడంటే అంటే బాగా ఆకలి అయ్యేంత వరకు మాడబెడతాను, మాడబెట్టిన తర్వాత ఆయనే తీసుకొని వచ్చి బియ్యం గింజలు చల్లుతాడు, ఇది తినండి రా నువ్వు అని. అట్లుంది ఇదే సేమ్. ఈయనే ఆపిచ్చి ఈయనే మజ్జిగ ప్యాకెట్ ఇవ్వమంటాడు.